Jubilee Hills by election రిజల్ట్తో ఇకనైనా ప్రతిపక్ష పార్టీలైనటువంటి బీజేపీ, టీఆర్ఎస్ ఇంకా కనువిప్పు కావాలని చెప్పేసి తెలుపుతూ, అదేవిధంగా భీమ్గల్ మండల కేంద్రంలో ఈరోజు జూబ్లీ ఎలక్షన్ గెలుపును ఆశీర్వదిస్తూ ఇక్కడ పటాకులు కొట్టి స్వీట్లు పంచుకోవడం జరిగింది. ఇన్ని రోజుల నుంచి సుమారుగా ఈ బై ఎలక్షన్లో టీఆర్ఎస్ పార్టీ 3 నెలల నుంచి కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలను మభ్యపెడుతూ, ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ హైడ్రా వల్ల కాంగ్రెస్ పార్టీ గెలిస్తే హైడ్రా వల్ల మీ ఇల్లు కూలగొడతారు, ఇంకా ప్రభుత్వం వచ్చి అనేక హామీలు ఇచ్చింది, ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు అని చెప్పేసి అసత్య ప్రచారాలు చేస్తూ అనేక విధాలుగా కాంగ్రెస్ పార్టీపై బురద జల్లే ప్రయత్నం చేసారు. కానీ అక్కడ ప్రజలు వాళ్ళు వాళ్ళ మాటలు నమ్మే ప్రసక్తిలో లేకుండా ఈరోజు ఈ తీర్పుతోనైనా ఇకనైనా వాళ్ళకు కనువిప్పు కలగాలని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీపై జూబ్లీ నియోజకవర్గ ప్రజలు కాంగ్రెస్ పార్టీపై విశ్వాసంతో ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించడం చాలా సంతోషకరం. ఇకనైనా రాబోయే రోజుల్లో లోకల్ బాడీ ఎలక్షన్లు, మున్సిపల్ ఎలక్షన్లు మొత్తం టోటల్ కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పేసి ఈ ఎలక్షన్లతో మా పైన, కాంగ్రెస్ పార్టీ పైన ఎలాంటి వ్యతిరేకత లేదని చెప్పేసి అక్కడున్న ప్రజలు నిరూపించారు. కాబట్టి ఇకనైనా ప్రతిపక్షాలు మీ యొక్క అసత్య ఆరోపణలు మానుకొని ఇకనైనా ప్రజలు మా పక్షాన ఉన్నారని చెప్పేసి ఈ రిజల్ట్తోనైనా మీకు కనువిప్పు కలగాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న. జై.